అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో అతిపెద్ద ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ, ఇతర ప్రభుత్వ నిధులు 1,80,00,000 గోల్మాల్ అనే కథనంతో మీడియాలో వచ్చిన వార్తలను స్పందిస్తూ జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్, ఐటిడిఏ ప్రాజెక్టు అధికారి జిల్లా ఆసుపత్రిలో జరిగిన అవకతవకలపై దర్యాప్తుకు ఆదేశించారు. జిల్లా కలెక్టర్, ఐటిడిఏ ప్రాజెక్టు అధికారి ఆదేశాలతో అధికారులు దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారు. ఈ క్రమంలో గత జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్, ప్రస్తుత ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రిన్సిపల్కి, జీజీహెచ్ సూపరింటెండెంట్కి గాని బాధ్యతలు అప్పగించిన సమయంలో ఎటువంటి లావాదేవీలు, బ్యాంకు ఖాతాలు, ఆసుపత్రికి సంబంధించిన నగదు లావాదేవీలపై వారికి ఛార్జీ అప్పగించిన సమయంలో ఇవ్వలేదని తెలిపారు. నగదు లావాదేవీలలో గత జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్, మరో ఇద్దరు సిబ్బంది లావాదేవీలపై ఎటువంటి వివరణ ఇవ్వలేదని, నిరాధారంగా ఆసుపత్రి నిధులు, ఆరోగ్యశ్రీ నిధులను దారి మళ్లించి మాటలు లెక్క చెబుతున్నారని ఆరోపించారు. వీటిపై ఆరోపణలు ఎదుర్కొంటున్న గత జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్, మరో ఇద్దరు అధికారులను విచారణ అధికారి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జమాల్ బాషా విచారణ ముమ్మరం చేశారు. ఇప్పటివరకు ఎటువంటి ఆధారాలు రాలేదని, కొంతమేరకు బ్యాంకు ఖాతాలు, నగదు వివరాలను సేకరిస్తున్నామని, నిందారోపణలు రుజువైతే బాధ్యులైన వారిపై చర్యలకు ఉన్నతాధికారులకు నివేదిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ విశ్వామిత్ర, జిల్లా అధికారులు, విచారణ ఎదుర్కొంటున్న అధికారులు పాల్గొన్నారు.
కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి. ప్రభుత్వ నిధులు 1,80,00,000 గోల్మాల్ జరిగిందని, అలాగే గతంలో పనిచేసిన డిసిహెచ్ఎస్ గారు, ఒక జూనియర్ అసిస్టెంట్, ఇంకా కొంతమంది పైన అవకతవకలు జరిగాయని ఆరోపణలు వచ్చాయి. ఆ ఆరోపణలు ఒకసారి ఎంత నిజముందో ఎంత లేదో అనేది ఒకసారి ఎంక్వైరీ చేసి డీటెయిల్గా రిపోర్ట్ సబ్మిట్ చేయమని ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు నాకు ఆదేశం ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి వచ్చాము. వచ్చి వాళ్ళకంతా వాళ్ళ స్టేట్మెంట్స్ తీసుకుంటున్నాము. అలాగే క్వశ్చనేర్ కూడా నేను ఇవ్వడం జరిగింది. ఏ ఏ నిధులు ఎట్లా వచ్చాయి, ఎంతవరకు వచ్చాయి, ఎన్హెచ్ఎం నిధులు ఎన్ని వచ్చాయి, అలాగే వైద్య విధాన పరిషత్లో ఎట్లా నిధులు ఎట్లా వచ్చాయి, అలాగే ఆరోగ్యశ్రీ నిధులు ఎన్ని వచ్చాయి, ఎలా ఎలా వాటిని ఖర్చు పెట్టారు, ఎవరెవరికి ఎట్లా స్పెండ్ చేశారనేది దాని డీటెయిల్స్ అన్నీ తీసుకుంటున్నాము. గతంలో పనిచేసిన డిసిహెచ్ఎస్ గారి పైన వచ్చాయి కాబట్టి ఆరోపణలు డైరెక్ట్గా వాళ్ళని పిలిపించి క్వశ్చనర్ ఇవ్వడం జరిగింది. అలాగే జూనియర్ అసిస్టెంట్ను, ఇంకా ఎవరన్నా వాళ్ళపైన కంప్లైంట్ చేసిన వాళ్ళని కూడా పిలిపించి మనం స్టేట్మెంట్ కూడా తీసుకొని రిటర్న్గా తీసుకొని సార్కు సబ్మిట్ చేస్తామండి.
సార్, పిఓ సార్ గారికి. దీనిపైన ఈరోజు మెయిన్గా రావడం జరిగింది. Thank you. గతంలో డిసిహెచ్ఎస్ గారికి అవి ఫైల్ అప్రూవల్ ఎటువంటి, ఎందుకు ఇచ్చారు, ఎలా ఇచ్చారు, దానిపైన రిటర్న్ ఫైల్స్ ఏమైనా ఉన్నాయా, అవన్నీ జిరాక్స్ కాపీస్, ఒరిజినల్స్ అన్నీ సబ్మిట్ చేయమని కూడా చెప్పాము. సబ్మిట్ చేస్తామని కూడా చెప్పారు. ఆరోగ్యశ్రీ జీవో ప్రకారం అన్నీ ఖర్చు పెట్టేది ఉంటుందండి. ఆ జీవోలు ఏమన్నా వీళ్ళు అతిక్రమించారా, లేకుంటే ఎలా చేశారనేది కలెక్టర్ గారి అప్రూవల్ తీసుకున్నారా, పిఓ గారి అప్రూవల్ తీసుకున్నారా, వైద్య విధాన పరిషత్ కమిషన్ గారి ఆదేశాలు ఏమైనా తీసుకున్నారా, ఇవన్నీ మేము క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాము. పరిశీలించి దాని తర్వాత ఫైనల్ ఎంక్వైరీ రిపోర్ట్ ఇవ్వడం. ఆర్డర్ మాత్రము డిప్రెషన్స్ అందరినీ రిలీవ్ చేయమని మా సైడ్ కూడా, పిహెచ్సి వాళ్ళ సైడ్ కూడా ఇచ్చాము. ఇక్కడ కూడా ఉందండి. అవి ఎటు ఏదన్నా ఉంటే కనుక నేను మళ్ళీ అవి కూడా విచారిస్తాను. ఇక్కడే విచారించి దానిపైన చర్యలు తీసుకునే దానికోసము పై అధికారులకు నేను సమర్పిస్తాను రిపోర్ట్. 50% అయింది, ఇంకా చేస్తాను. ఇంకా డెప్త్కి వెళ్ళలేదు. అంతా క్వశ్చన్ ఇచ్చాను. డాక్టర్ గారు చెప్పేదంతా వింటున్నాము. ఎలా, ఎందుకు ఇంత అవకతవకలు జరిగాయి దీంట్లో నిజంగా నిర్ధారణ చేసే దానికోసము ఇంకా క్షుణ్ణంగా దీన్ని పరిశీలించి డెప్త్కి వెళ్ళి అన్నీ నేను పరిశీలిస్తాను.